హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీక మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. పదిహేడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదున ఆల్ వెహికల్ చూపెడుతున్నా. టాటా జెస్ట్, టాటా జెస్ట్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ పదహారు మోడల్ అండి. A C system, central lock, remote, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఎక్సలెంట్ గా ఉంది. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల ఎనభై వేలకే ఆఫర్తో వదులుతానండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ సూపర్ గా ఉందండి కన్నింట్. అదేవిధంగా చూడండి, ఆల్టో అంటారండి, రెండు వేల ఏడు, ఇంకా రెండు సంవత్సరాల పేపర్లు ఉన్నాయి, నాలుగు నాలుగు కొత్త టైర్లు, తక్కువ రేటు ఎంత అంటారా? కేవలం అరవై వేలకే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందరకు వస్తుంటాయి. మీరే చూడండి సోదరులారా, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. అదేవిధంగా మరి వేగనార్, వేగనార్ అంటే కనుక ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ రెండు వేల ఆరు, మరి మూడు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్ గా ఉందండి. మరి నేను ఎక్కడ తెచ్చేది ఎక్కడ ఇస్తే చూపిస్తున్నా. మరి ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం లక్ష పది, లక్ష పది, వన్ టెన్, వన్ టెన్ కే ఇస్తానండి. అదేవిధంగా శాంట్రో రెండు వేల పన్నెండు కేవలం లక్ష యాభై, లక్ష యాభై, సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్ గా ఉంది. ఈ ఒక్క వెహికల్ లక్ష యాభై వేలకి ఇస్తానండి. మన వీడియోలు చూసే వాళ్ళందరూ మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా చూపెడుతున్నా. పుంగనూరు, మరి చిత్తూరు జిల్లా పుంగనూరులో ఈ రోజు ఆల్ వెహికల్ డెలివరీలు ఎత్తున్నా. అదేవిధంగా శాంట్రో అంటే కనుక ఒక బ్రాండ్ అండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉంటాయి, four windows, top end model అండి. ఈ ఒక్క వెహికల్ కూడా తక్కువ రేటు బంపర్ ఆఫర్తో ఇస్తా. ఎంత అంటారా? లక్ష ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు, వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కే ఇస్తానండి. ఆల్ వెహికల్ చూపెట్టా, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. వెహికల్స్ అయితే గన మన ముందుకు రండి. చాలా మంది చాలా వరకు మనకంతో కారు కావాలనే వాళ్ళకంతా తక్కువ రేటుకి మన లాంటి మిడిల్ క్లాస్ వారికంతా ఇస్తాను. కాకపోతేనా మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆల్టో, ఆల్టో పన్నెండు మోడల్ అండి. మరి పెట్రోల్ వెహికల్ సూపర్గా ఉంది కండిషను. ఎంత అంటారా? కేవలం వన్ ట్వంటీ, వన్ ట్వంటీ అంటే లక్ష ఇరవై వేలకే ఈ ఒక్క వెహికల్. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, సెంటర్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. కలర్ కూడా సూపర్గా ఉంది. కాబట్టి మన వీడియోలు చూసే వాళ్ళంతా లేట్ చేసుకోవద్దండి సోదరులరా. తక్కువ రేటు, బంపర్ ఆఫర్, లక్ష ఇరవై వేలకి పన్నెండు మోడల్ ఇస్తామండి. ఆల్ వెహికల్ చూపెట్టా మంది. మన అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఆల్ వెహికల్ ఉంటాయి. ఈ రోజు పుంగనూరుకు వచ్చి, పుంగనూరు అంటారండి, చిత్తూరు జిల్లాలో పుంగనూరు. మరి ఈ యొక్క మధ్య మార్గంలో ఈ వీడియోలన్నీ తీస్తున్నా. ఆల్ వెహికల్ తక్కువ రేటు బంపర్ ఆఫర్తో వదులుతానండి. లేట్ చేసుకోవద్దండి. మన వీడియోలు చూస్తే నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అండి. కాకపోతేనా న్యూ ఆర్టీఓ ఆఫీస్ మంది ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతుంటాయి. కాకపోతేనా అయినంత త్వరగా వచ్చి ఈ ఒక్క వెహికల్ అన్ని తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ రేట్లు చెప్పాను, లేట్ చేసుకోవద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అయ్యండి.